Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం ఈ appsc గ్రూప్ టూ మెయిన్స్ సంబంధించి మన ఏపీ ప్రభుత్వం యొక్క ముఖ్యమైనటువంటి పథకాల గురించి డిస్కస్ చేద్దాం. ఇది appsc గ్రూప్ టూకే కాకుండా గ్రూప్ వన్ అలాగే dsc ప్రతి ఎగ్జామ్కి, ఏపీ స్టేట్ కండక్ట్ చేస్తున్న ప్రతి ఎగ్జామ్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ టాపిక్ నుంచి మనకి ఎలా లేదంటే ఒక టెన్ మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. సో మనం ఈ ఏపీ ప్రభుత్వం యొక్క లేటెస్ట్ అప్డేటెడ్ కొత్త ప్రభుత్వం యొక్క పథకాల గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి, ఎగ్జామ్కి ఉపయోగపడే వీడియోస్ అనేవి చేయడం జరుగుతుంది. మీకు దాని నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఓకే అండి, క్లాస్ స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకాలు అని చెప్పేటప్పుడు మనకి కొత్తగా ఫామ్ అయినటువంటి గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకుంటే మనకి అతి ముఖ్యమైన పథకం లేదా స్కీమ్ ఏంటి అంటే సూపర్ సిక్స్. ఈ సూపర్ సిక్స్ అనేది మనకి వార్తల్లో చాలా వినబడటం జరిగింది. అట్ the same time దీని గురించి మనం తెలుసుకోవాలి. ఇది ఒక అంబ్రిల్లా స్కీమ్ లాంటిది. దీని కింద చాలా పథకాలు అనేవి ఉంటాయి. అంటే ఒక సిక్స్ పథకాలు అనేవి కలిపి ఒక సూపర్ సిక్స్ పథకంగా పెట్టడం జరిగింది. అసలు ఈ సూపర్ సిక్స్ను ఏంటేంటి ఉంటాయంటే ఇందులో ఉండే ఆరు పథకాలు ఏంటంటే అన్నదాత పథకం ఒకటి, నిరుద్యోగ భృతి ఒకటి, దీపం పథకం ఒకటి, ఉచిత బస్సు ప్రయాణం అదొకటి, ఆడబిడ్డల నిధి పథకం ఒకటి, తల్లికి వందనం ఒకటి. ఈ సిక్స్ పథకాలకి సంబంధించి సూపర్ సిక్స్గా మనకి చెప్పడం జరిగింది. దీని గురించి కూడా మనం ఒకటి తెలుసుకుందాం. అట్ the same time ఏవైతే ఇంపార్టెంట్ పథకాలు ఉన్నాయో వాటి గురించి కూడా తెలుసుకుందాం. ఫస్ట్ మనకి ఎగ్జామ్లో ఎక్కువ వెయిటేజ్ ఉన్నటువంటి స్కీమ్ ఏంటి అంటే స్కీమ్స్ ఏంటి అంటే మనకి విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు మనకి అబ్దుల్ కలాం యొక్క వర్ధంతి సందర్భంగా కొన్ని పథకాలకి నేమ్స్ అనేవి రివైజ్ చేయడం జరిగింది. ఉన్న పథకాలకి కొత్త పేర్లు పెట్టడం జరిగింది. అవేంటనేవి తెలుసుకుందాం. ఇవి మ్యాచింగ్ రూపంలోని అలాగే ఏ పథకానికి ఏం పేరు పెట్టారు ఇలాంటివి కూడా అడిగే అవకాశం ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. జగనన్న అమ్మ ఒడి పథకంకి తల్లికి వందనం అని పేరు మార్చడం జరిగింది. నెక్స్ట్ జగనన్న విద్యా కానుకకి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర అనే పేరు మార్చడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్. దేన్ని దేని విధంగా మార్చారనేది అడుగుతారు, గుర్తుపెట్టుకోవాలి. లేదంటే మ్యాచింగ్స్లో అడుగుతారు. జగనన్న గోరుముద్ద దీన్ని డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి పథకం కింద మార్చడం జరిగింది. మధ్యాహ్నం భోజనం పథకం కింద. మనబడి నాడు నేడు ప్రోగ్రామ్ మనబడి మన భవిష్యత్ అని పేరు మార్చడం జరిగింది. నెక్స్ట్ స్వేచ్ఛ అనే పథకంకి బాల బాలికా రక్ష అని మార్చడం జరిగింది. జగనన్న ఆణిముత్యాలకి అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం అని పేరు మార్చడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ అండి, ఇవి మనం గుర్తుపెట్టుకోవాలి. మనకి న్యూస్లో ఎక్కువగా వినిపించిన పేరు మనకి డొక్కా సీతమ్మ. ఈమె పేరు మీద కానీ మనకి మిడ్ డే మీల్ అనే ప్రోగ్రామ్ అనేది పేరు మార్చడం జరిగింది పథకంలో. సో ఈ అపర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గురించి అండ్ ఈ పథకం గురించి తెలుసుకుందాం. అయితే మధ్యాహ్న భోజన పథకం అసలు ఈవిడ ఈ సీతమ్మ అనే ఆమె మనకి బ్రిటిషర్స్ టైంలో మనకి గోదావరి డిస్ట్రిక్ట్స్లో ఈమె ఉండేది. ఈమె ఆడే అన్నం పెట్టమని వచ్చిన వాళ్ళకి, అదేవిధంగా ఎవరు వచ్చినా సరే భోజనం లేకుండా, అదే ఆడ భోజనం లేదని అనుకుంటా పెట్టి ఆకలి తీర్చేది. అలాగే బ్రిటిష్ వాళ్ళకి కూడా. సో ఈమెని అన్నపూర్ణాదేవిగా మనం చెప్పడం జరుగుతుంది. ఎయిటీన్ ఫార్టీ వన్ నుంచి నైన్టీన్ నాట్ నైన్ వరకు ఈమె యొక్క లైఫ్ అనేది ఉండడం జరిగింది. అయితే ఈ మధ్యాహ్న భోజనం పథకంలో ఈమె పేరుతో పెట్టిన మధ్యాహ్నం భోజనం పథకంలో ఏ రోజు ఏం పెడతారు అవన్నీ కూడా మెనూలో పెట్టడం జరిగింది. బట్ అవైతే మనకి గ్రూప్ టూ లెవెల్లో అడిగే అవకాశాలు తక్కువగా ఉంది. అండ్ డిఎస్సి కూడా ఏవైతే అడుగుతారు అనేది కొన్ని నేను పాయింట్స్గా రాసుకున్నాను, అవి మీకు చెప్తాను. ఎగ్ అనేది ఏ రోజుల్లో పెడతారు అంటే ఎగ్ అనేది ఒక శనివారం తప్ప మిగతా అన్ని రోజుల్లోనే పెడతారు. నెక్స్ట్ వెజిటేబుల్స్, కూరగాయలు ఇవన్నీ పెడతారు. అవన్నీ అడిగే అవకాశం తక్కువగా ఉంది, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ మనకి ఈ పల్లీలు చెక్క అండ్ రాగి జావా అనేది వారంలో మూడు మూడు సార్లు, అంటే ఇది మూడు సార్లు అది మూడు సార్లు, ఒకదాని తర్వాత ఒకటి అలా పెట్టడం జరుగుతుంది. సో అది మనం గుర్తుపెట్టుకోవాలి, అడిగే అవకాశం ఉంది కాబట్టి. నెక్స్ట్ పథకం నిరుద్యోగ భృతి. ఈ నిరుద్యోగ భృతి అనేది పేరులోనే ఉంది కదండి, నిరుద్యోగులకు ఇచ్చే భృతి. సో దీనికి ఆ ఉండే అర్హతలు ఏంటి అంటే మన ఏపీ స్టేట్లో ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగ యువకులకి వాళ్ళకి ఉంటే సరిపోతుంది. సో వీళ్ళకి బ్యాంక్ ఖాతాకే నేరుగా ప్రతి నెల అనేది మూడు వేలు జమ అవ్వడం జరుగుతుంది వారి యొక్క ఖర్చుల నిమిత్తం. ఉద్యోగం లేని వాళ్ళకి, డిగ్రీ పాస్ అయి ఉన్న వాళ్ళకి. అర్హత ప్రమాణాలు ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసాన్ని ఏర్పాటు చేసుకోవాలి, నిరుద్యోగ పౌరుడై ఉండాలి. అది ఎకనామికల్గా వీకర్ సెక్షన్ అయిన వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఉండొచ్చు. బట్ అలాంటిది ఏం మెన్షన్ చేయలేదు, నిరుద్యోగులకు అని మాత్రం చెప్పచ్చు, గుర్తుపెట్టుకో. నెక్స్ట్ దీపం పథకం. దీపం పథకం అంటే మనకి మనకి వంట వంటకి అవసరమైనటువంటి సిలిండర్, గ్యాస్ సిలిండర్లు అనేవి మూడు, మనకి ఒక సంవత్సరంలో మూడు గ్యాస్ సిలిండర్లు అనేవి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో అదే మనకి దీపం పథకం. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. కావాలంటే మీరు ఇంతకు మించి ఎక్కువగా అడిగే అవకాశం లేదు. బట్ ఎప్పుడు ప్రారంభించారు, డేట్స్ ఇవన్నీ అడుగుతారు. ఒకసారి అవి మీరు చెక్ చేసుకోవడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ ఏపీఎస్ఆర్టీసీ యొక్క ఉచిత బస్సు పథకం. ఇది మనకి ఇంకా స్టార్ట్ చేయలేదు. ఎవరికి అంటే మహిళలకి, మహిళా పౌరులందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం అనేది కల్పిస్తారు కల్పిస్తామని చెప్పారు. సూపర్ సిక్స్ లోనే చెప్పడం జరిగింది. సో దీనికి ఎటువంటి అర్హతలు అవి లేదు, మహిళలు అయి ఉంటే చాలు. ఏపీ స్టేట్కి చెందిన వాళ్ళు. ఇది ఎలా తెలుస్తుందంటే మనకి తెలంగాణ స్టేట్లో చూస్తున్నారు కదా, ఆధార్ కార్డు వెరిఫై చూపిస్తే బస్సులో ట్రావెల్ చేయడానికి అనుమతిస్తారు. సో ఇక్కడ కూడా అలాగే జరిగే అవకాశం ఉంది. పథకం ఆడబిడ్డ నిధి పథకం. ఇది ఆర్థికంగా అస్థిరంగా ఉన్నటువంటి మహిళా పౌరులందరికీ మనకి నెలకి పదిహేను వందల రూపాయలు అనేది మన నేరుగా బ్యాంక్ అకౌంట్లో వేయడం జరుగుతుంది మన ఏపీ ప్రభుత్వం అనేది. సో దీని యొక్క అర్హతలు ఏంటంటే ఆ మహిళ ఎవరైతే ఉన్నారో మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో శాశ్వత నివాసం కలిగి ఉండాలి అండ్ సమాజంలో ఆర్థికంగా బలహీన వర్గమై ఉండాలి. నెక్స్ట్ వయసు అనేది వెరీ ఇంపార్టెంట్. ఇది అడిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, మిగతా అన్ని గుర్తున్నాయి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. నెక్స్ట్ ఇది అక్టోబర్ ఒకటి నుండి ప్రారంభం అవుతుందని మనకి హామీల్లో చెప్పడం జరిగింది. ఇంకా అయితే ప్రారంభం లేదు, గుర్తుపెట్టుకోవాలి. దీనికి ఉండాల్సిన ఏమైనా సర్టిఫికెట్స్ ఏంటంటే ఆధార్ కార్డ్, రేషన్ కార్డు, మహిళ యొక్క పేరుతో బ్యాంక్ అకౌంట్ అండ్ ఆ బ్యాంక్ అకౌంట్ కూడా ఆమె యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి. ఇది వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తల్లికి వందనం. ఈ తల్లికి వందనం అనేది ఆంధ్రప్రదేశ్లోని చదువుకునే పిల్లల యొక్క విద్య వాళ్ళ అవసరాల కోసమని తల్లి యొక్క అకౌంట్లో వేసి జమ చేసే అమౌంట్ సంవత్సరానికి పదిహేను వందలు, సారీ పదిహేను వేలు, పదిహేను వందలు కాదు పదిహేను వేలు చెప్పిన ఆర్థికంగా వెనుకబడి ఉండే కుటుంబాలకు, మహిళ యొక్క పిల్లలకు ఇది చెందుతుంది. నెక్స్ట్ ఏపీ అన్నదాత సుఖీభవ పథకం. ఈ పదం అన్నదాత అంటేనే మన రైతుకి సంబంధించింది అని మనకి గుర్తుపెట్టుకోవాలి. సో రైతులందరికీ కూడా అంటే ఇది ఆర్థికంగా వెనుకబడిన రైతులు లేదా అటువంటి వాళ్ళని లేదు, రైతులందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. ఇలాంటి చిన్న చిన్న మైనర్ పాయింట్స్ తోనే మనకి ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఎంత అమౌంట్ అనేది ఆర్థిక సాయం వస్తుందంటే ఇరవై వేలు. ఇది వాయిదాల ప్రకారం వస్తుంది. విత్తనాలు, ఎరువులు మరియు ప్రకృతి వైపరీత్యాలకి నష్టపరిహారంగా కూడా అందిస్తారు. అర్హత ఏంటి అంటే ఏపీలో శాశ్వత నివాసి అయి ఉండాలి, తప్పనిసరిగా వృత్తిరీత్యా రైతు అయి అయి ఉండాలి. Very important. Next N T R Bharosa pension పథకం వెరీ ఇంపార్టెంట్. దీని గురించి అడిగే అవకాశం ఉంది. అస్థిరంగా ఉన్న పౌరులు మరియు సీనియర్ సిటిజన్లకు ఈ పెన్షన్ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వృద్ధాప్య పౌరులకు, వితంతువులకు, నేత కార్మికులకు మరియు లింగ మార్పిడి చేసుకునే ట్రాన్స్జెండర్స్ మొదలైన వారికి ప్రతి నెల నాలుగు వేలు అనేది ఇవ్వడం జరుగుతుంది. వికలాంగులకు అయితే ప్రతి నెల ఆరు వేలు ఇస్తారు. పూర్తి స్థాయిలో అంగవైకల్యం అంటే మంచానికి ఇంక పరిమితం అయిపోయి వాళ్ళ యొక్క దినచర్య అనేది చేసుకోలేని వాళ్ళకి నెల పదిహేను వేలు ఇస్తారు. అండ్ కిడ్నీ, తలసీమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే పదివేలు ఇవ్వడం జరుగుతుంది. అర్హతలు ఏంటంటే ఏపీలో శాశ్వత నివాసం అయి ఉండాలి, ఆర్థికంగా అస్థిరంగా ఉండాలి, వార్షిక ఆదాయం పదివేలు కంటే తక్కువ గ్రామీణ ప్రాంతంలో అయి ఉండాలి, పట్టణ ప్రాంతంలో అయితే పన్నెండు వేలు కంటే తక్కువ కలిగి ఉండాలి. ఇంపార్టెంట్ అయిన పథకం ఏమిటి అంటే చంద్రన్న పెళ్లి కానుక పథకం. ఇది రెండు వేల పద్దెనిమిదిలోనే ప్రారంభమైంది. మళ్ళీ ఈ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మళ్ళీ దీన్ని అమల్లోకి మళ్ళీ అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఏంటంటే ఆర్థికంగా వెనుకబడిన పౌరుల యొక్క వివాహానికి సంబంధించి వాళ్ళని వివాహ ఖర్చుల నిమిత్తం ఇవ్వడం జరుగుతుంది. లక్ష్యం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ మరియు ఓబీసీ పౌరుల యొక్క వివక్షతను తొలగించడం కోసం, కులాంతర వివాహాలని ఆర్థికంగా ఆదుకోవడం కోసం కులాంతర వివాహం చేసుకునే వాళ్ళకి ఎస్సీ మరియు ఎస్టీ వాళ్ళు వివాహం చేసుకుంటే నలభై వేలు రూపాయలు అనేవి ఇస్తారు. వధువు ఎస్టీ ఎస్సీ అయి ఉండాలి, మరి వరుడు వేరే క్యాస్ట్ అయితే డెబ్బై ఐదు వేల ఆర్థిక సాయం అనేది అందిస్తారు. నెక్స్ట్ బీసీ వాళ్ళకి ముప్పై వేలు, బీసీ వధువు మరియు ఇతర వర్గాల వరుడు అయితే డెబ్బై ఐదు వేలు, దివ్యాంగ వధువు లేదా వరుడికి లక్ష రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అర్హతలు పద్దెనిమిది సంవత్సరాల వధువుకి, పన్నెండు సంవత్సరాలు వరుడికి, టెన్త్ పాస్ అయి ఉండాలి ఖచ్చితంగా. కుటుంబ వార్షిక ఆదాయం నెలకి పదివేలు గ్రామీణ ప్రాంతం, పన్నెండు వేలు అర్బన్ ఏరియా. ట్యాక్సీ లేదా ట్రాక్టర్ తప్ప మిగతా ఏ ఫోర్ వీలర్ ఉండకూడదు. నెక్స్ట్ వధువుకు ఆదాయ పన్ను చెల్లింపులు చేసే కుటుంబం అయి ఉండకూడదు. నెక్స్ట్ భార్యాభర్తల్లో ఒకరు తప్పనిసరిగా ఎస్సీ ఎస్టీ క్యాస్ట్కి చెంది ఉండాలి. నెక్స్ట్ ఏపీ ఉచిత విద్యుత్ సరఫరా పథకం. ఇది రైతులందరికీ కరెంటు బిల్లును తగ్గించడానికి తొమ్మిది గంటలు ఉచిత కరెంట్ అనేది ఇస్తారు. ఎస్సీ ఎస్టీ లేదా ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళకి మాత్రమే ఈ ఫెసిలిటీ అనేది ఉంటుంది. అర్హత శాశ్వత నివాసి అయి ఉండాలి ఏపీలో. మత్స్యకారులకు కూడా ఈ ఫెసిలిటీ ఉంటుంది రైతులతో పాటు. Next S C S S C S T or economically weaker section category అయి ఉండాలి. నెక్స్ట్ ఎన్టీఆర్ విద్యోన్నతి. ఇది ఉన్నత విద్య బాగా చదివే వీళ్ళు అంటే పదివేలు చొప్పున వాయిదాల ప్రకారం ఇస్తారు. అర్హత ఏపీలో నివాసం, డిగ్రీ అర్హత ఉండాలి. ఆదాయం రెండు లక్షలకు మించి ఉండకూడదు. కుటుంబ ఆదాయం ఇరవై సంవత్సరాల కంటే తక్కువ ఉండకూడదు, ముప్పై ఏడు సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉండకూడదు. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.